హాయ్ అండి, welcome to Veera's prapancham. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇంకా మా మాన్య గారు చూసారా, నన్ను అయితే తొక్క తీసేస్తుందంట. ఇంక ఇలా ఉంటున్నాయి దీని మాటలు అయితేని. బియ్యంలో చేయి పెడుతున్నావు ఒలిగిపోతాయని చెప్తే తొక్క తీసేస్తానంటుంది. ఇంకా దీంతో అయితే మాకు ఇలా సందడి సరిపోతుంది. ఇంకా మేమైతే బిక్కవోలు గుడికి అయితే వెళ్దాం అనుకుంటున్నాం. ఇంక మా మాన్యగాడు అయితే ఫ్రెష్ అప్ అయిపోయాడు, ఇంక మేము కూడా అయిపోయాము. ఇంకా సరే కదా వెళ్దాం కదా అనేసరికి మా మామయ్య అయితే మామిడికాయలు అయితే తీసుకొచ్చారు. ఇంకా మామిడికాయలు అయితే ఉల్లి పచ్చడి కింద పెడదాం కదా అని అయితే ఇంకా మా అమ్మ అయితే కడిగేస్తుంటే మా పెద్దోడైతే ఇన్ని మా పెద్దోడైతే చెక్కేలేదులేండి, ఆడు జస్ట్ అలా వచ్చి వెళ్తూ ఉంటాడు అన్నమాట మధ్య మధ్యలో. ఇంకా అదే మా అమ్మ అంటుంది, మీరు అందరూ చేసేసి వాళ్ళే నాకు అని చెప్పేసి. అయినా మా అమ్మకి నచ్చదు మేము చేసినా కూడా అని. ఇంక అందుకే అందరూ అన్ని చేతులు అయితే వేసేసి బయటకు వెళ్ళిపోతాం. ఇంక ఇక్కడైతే మా తమ్ముడు అయితే కొన్ని చాలా వరకు మా తమ్ముడు కోసాడు. మా తమ్ముడికి చాలా ఇష్టం ఇలాంటి పనులు అంటే. ఇలాంటి పనులు అంటే మామిడికాయలు, ముంజికాయలు ఇలాంటి పనులు ఎక్కువ చేస్తాడనమాట. ఇంక అందుకని చెప్పేసి మా తమ్ముడు వెళ్ళాడంటే మా చిన్నోడు ఆటోమేటిక్గా అక్కడే ఉంటాడు. ఇంకా మా చిన్నోడే మా చిన్నోడు మా తమ్ముడు అయితే సగం వరకు అయితే కోసేసారు. ఇంకా మాకు లేట్ అవుతుంది కదా అని చెప్పేసి మేము పొద్దున్నే వెళ్ళాంలేండి గుడికి. ఇంక మేము కూడా బయలుదేరి ఇంకా గుడికి వెళ్దాం కదా అని చెప్పేసి ఇంక ఎక్కడ ఎక్కడ పాడేసి ఇంక మా అమ్మ చేసుకుంటుంది కదా అని మేమైతే ఇంకా గుడికి అయితే బయలుదేరిపోయాం, బిక్కవోలు గుడి. ఇంక మా తమ్ముడు ఎప్పుడు వచ్చినా బిక్కవోలు గుడికి అయితే ఖచ్చితంగా వెళ్తాడు. అంటే మమ్మల్ని తీసుకెళ్ళా తీసుకెళ్ళకపోయినా మా తమ్ముడు అయితే వెళ్తాడండి. వెళ్ళి దండం పెట్టుకుని వెళ్ళకుండా మాత్రం హైదరాబాద్ అయితే వెళ్ళడం వాడికి అలా అలవాటు అయిపోయింది ఎప్పటి నుంచో. ఇంకా అప్పుడప్పుడు మాత్రం వస్తారని అడుగుతాడు. ఇంకా మాకు వెళ్ళాలంటే మాత్రం ఖచ్చితంగా వెళ్తాం. ఇంక ఈరోజు అయితే నేనైతే రాలేదు కానీ నేను బయట పని ఉందని వెళ్ళారు. మేము అందరం బయలుదేరిపోయామన్నమాట. ఇంకా వినాయకుడి గుడి అయితే అస్సలు ఖాళీ లేదండి, చాలా రష్గా ఉంది ఈరోజు, ఎందుకో తెలీదు.
పదకొండు అనేది ఎంత భోజనం. ఫోటో అక్కడ తీశారు.
ఇంకా మా మాన్యగడ అయితే చంక అయితే దిగట్లేదు. ఇంటి దగ్గర ఉంటే కబుర్లన్నీ చెప్పుద్దా, ఇంకెక్కడికన్నా వచ్చిందంటే మాత్రం చంక దిగదు, ఇంక ఇలాగే కూర్చుని ఉంటుంది. ఇంక మేమైతే ప్రదక్షిణాలు చేసేసి ఇంకా దర్శనం చేసేసుకుని ఇంకా ఇంటికి బయలుదేరిపోతాం. అప్పటికే పదకొండున్నర పన్నెండు అయింది, భోజనాలు పెట్టే టైం అయింది. భోజనం చేస్తారంటే వద్దు ఇంక ఇంటికి వెళ్ళిపోదాంలే అనేసి అన్నారు. నాకు ఎలాగో ఉపవాసం ఉండే రోజు శనివారం కాబట్టి ఇంక వీళ్ళకే దర్శనం అయితే మాత్రం చాలా ప్రశాంతంగా చేసేసుకుని ఇంక మేమైతే బయటకు వచ్చాం. నాకైతే వీడియోలు తీయడానికి చాలా భయం. చూసారు కదండి వినాయకుడిని అయితేని. ఇంకా బయటకు వచ్చాకైతే ప్రసాదాలు అయితే పెడుతున్నారు. ఇంకా నేను తిన్నా కదా అని చెప్పేసి మా వాళ్ళు అయితే తీసుకున్నారు. అంటే వీళ్ళు ఎవరైనా తింటే ఒకటైతే తీసుకుని ఇద్దును, ఇంక తిన్నన్నారు కదా అని చెప్పేసి ఎందుకు వేస్ట్ చేయడం అనేసి ఇంక మేమైతే బయటకు వెళ్ళిపోతున్నాం.
ఇంకో హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
హాయ్ హాయ్ అండి, హాయ్ అండి, హాయ్ అండి. చిప్పు పెట్టాలకి, చిప్పు పెట్టాలి. ఇంకా వినాయకుడి గుడి దగ్గర నుంచి అయితే బయలుదేరి ఇంకా బే బిక్కవోలులోనే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి ఉంటుంది కదండి, ఇంకా అక్కడికైతే వచ్చాము. ఇంక వీడియో తీద్దాం. వాళ్ళైతే ఎవరు ఏమనట్లేదు, నాకే ఎందుకో కొంచెం భయం అనిపించింది. వద్దులే తీయొద్దంటే మళ్ళీ ఫీల్ అవ్వాలేమో అని చెప్పి ఇక్కడ వరకు అయితే తీసాను. ఇంక ముందుకైతే నేను తీయలేదండి. ఈయన ఉంటే అసలు ఈ మాత్రం కూడా తీనివ్వరు వినాయకుడినే, అసలు ఎక్కడ ఈ వీడియో తీనివ్వరు. ఇంతకు ఇప్పుడనే కాదు, ఇంతకుముందు కూడా మేము యూట్యూబ్ లేకముందు కూడా మామూలు దండం పెట్టుకుని రావడమే తప్ప ఎక్కడ అసలు వీడియోలు తీనిచ్చేవారు కాదు, ఫోటోలు కూడా తీనిచ్చేవారు కాదు. తనకి ఇష్టం ఉండదు. ఇంకా నేను ఎలాగో నేను వెళ్ళింది చూపించాలి కాబట్టి తీస్తున్నాను. ఇంక సుబ్రహ్మణ్య స్వామి దగ్గరికి వచ్చేసరికి అందరూ తీసుకుంటున్నారు. నాకే ఎందుకు అసలు ధైర్యం సరిపోలేదు, ఎందుకులే అని చెప్పేసి ఇంకా నేనైతే వీడియో అయితే తీయలేదు. ఇంకా మా తమ్ముడితో వచ్చామంటే మాత్రం చాలా కంగారు కంగారుగా అవుతాయి మాట దర్శనాలు అయితే. అంటే వాడికి ఏంటంటే వచ్చిన పని చూసుకున్నామా ఇంటికి వెళ్ళిపోయామా అన్నట్టు ఉంటుంది. ఇంకా వేరే వేరే చోట అది టైం వేస్ట్ చేయడం వాడికి నచ్చదు. ఇక్కడనే కాదు ఏ ఊరు వెళ్ళినా కూడా అంతే, చుట్టాల ఇంటికి వెళ్ళినా కూడా అంతే. వాడు వెళ్ళిన పని చూసేసుకుని ఇంకా అయిపోతే వెంటనే వెళ్ళిపోవాలన్నమాట. అలా ఉంటుంది అన్నమాట. ఇంక మా మరదలు అయితే అక్కడ తిరుగుదాం ఇక్కడ తిరుగుదాం అని అనుకుంటాం మేము, కాకపోతే వీళ్ళు మాకు సహకరించరు. ఈయనైతే కొంచెం పర్వాలేదులే అని తిప్పుతారు. మా తమ్ముడితో అయితే పని అయింది, మనం ఇంటికి వెళ్ళిపోవాలి అంతే. ఇంకా మా మాన్యగాడు కూడా ఇంచుమించు అంతే, ఎక్కడికి వెళ్ళినా మాకు తగ్గట్టు ఉండదు. ఇంకెలా మేము ఇక్కడ దర్శనం చేసేసుకున్న తర్వాత ఇక్కడైతే మాత్రం చాలా ఖాళీగా ఉందండి గుడి అయితేని. బిక్కవోలు వినాయకుడి దగ్గర అయితే ఖాళీ లేదు కానీ ఇక్కడైతే ఖాళీగా ఉంది. గుడి కూడా చాలా బాగుంటుంది. ఇంకా తాంబేలు అవి కూడా ఉంటాయి. ఈసారి ఎందుకో నాకు కనిపించలేదు, ఉన్నాయేమో మరి ఎండకేమన్నా రాలేదేమో బయటికి. చాలా బాగుంటుంది ఇక్కడ. అభిషేకాలు అయితే ఎక్కువ చేయించుకుంటారు. మేము చిన్నపిల్లలు ఉన్నప్పుడైతే అస్తమాను మంగళవారం మంగళవారం వచ్చి అభిషేకాలు అవి చేయించుకునేవాళ్ళు. ఇంక ఈ మధ్యన అయితే కొంచెం తగ్గాము రావడం కూడా. మా తమ్ముడు ఎప్పుడు వచ్చినా తీ వస్తాంలేండి తప్పకుండానే, ఎందుకంటే వాడు వస్తాడు కాబట్టి. ఇంకా దారిలో వెళ్ళేటప్పుడు అయితే కోవా బండ్లు అయితే కనిపించినాయి. ఇవి మాకు అందరికీ ఫేవరెట్ బండ్లు అనమాట. ఇంక ఇవన్నీ తీసుకుని వాళ్ళందరూ తిన్నారు, నేను తినలేదు. ఇంక వచ్చేటప్పుడు అయితే ఇంకా కర్రీస్ అయితే తీసుకొచ్చేసాము, ఎందుకంటే మా అమ్మకి చాలా పని ఉన్నది కదా అని చెప్పేసి ఇంక వెళ్ళేటప్పుడే చెప్పాము వంట అయితే చేయొద్దని. అయినా మా అమ్మ అసలు ఊరుకోదు. మా అమ్మకి ఎంత పని ఉన్నా ఎంత నీరసంగా ఉన్నా మా అమ్మ ఒక్కతే చేసుకోవాలి పని అంతా, తనకు అలాగా అలవాటు అయిపోయింది. అయినా చిక్కుడుకాయ టమాటో వండి ఉంచింది మేము వద్దన్నా కూడా. ఇంకా మేమైతే ఇంకా మామిడాడలోనే కర్రీస్ అయితే తీసుకున్నాం, బాగున్నాయి. ఏవో ఒక రెండు రకాల కర్రీస్, సాంబారు, ఇంకా ఫ్రై, పన్నీర్ కర్రీ అలాంటివన్నీ తీసుకుని తెచ్చామన్నమాట. కర్రీస్ అయితే మాత్రం ఆ కాస్ట్కి అయితే పర్వాలేదండి. కాకినాడ సుబ్బయ్య గారి హోటల్తో పోల్చుకుంటే మాత్రం చాలా బెటర్గా ఉన్నాయి కర్రీస్ అయితే, అందరికీ నచ్చినాయి. కొంచెం సాంబార్ అయితే మా ఇంట్లో కొంచెం పులుపు తక్కువ తింటారు కాబట్టి మాకు కొంచెం పులుపు అనిపించింది, కానీ కర్రీస్ అయితే మాత్రం బాగున్నాయి. ఇంక ఇక్కడ వీళ్ళందరూ అయితే భోజనాలు చేస్తున్నారు.
వచ్చేసరికి అయితే ఇంచుమించు ఒంటి గంటన్నర అయింది. మాతో ఈయన వెళ్ళిపోతాను బయటకు అని చెప్పారు అని చెప్పి ఇంటి దగ్గరే ఉన్నారు. లేదంటే ఇంక అందరం కలిసే వెళ్దామన్నమాట. ఇంక మా అమ్మకైతే ఇంట్లో పని ఎలాగో తప్పదు, మా నాన్న ఏమన్నా కావాలంటే తేడానికి ఉండాలి కాబట్టి మేము వెళ్తాం.
అన్నప్రాసం చేస్తుంది సుంత కుక్క పిల్లలకి.
నానమ్మను కదా.
మాన్య అలా తింటుందమ్మా, అది అలా తింటుందా? ఈ రెండు తినేసినాయా?
ఇది తింటలేదు.
బండోడికి నచ్చలేదేమో.
బండోడు కాదు, ఇది బండ తల్లి. సరే అయితే అలా చేయండి అయితే అందరూ.
ఎలాగా
సరే అలా చేస్తాం అయితే. మీలో ఎవరు కోటీశ్వరుడు?
కేసి తింటుంది.
ఇది అండి
బాబాయ్ అమ్మయ్య బాబాయ్.
తిన్నాయి మాన్య.
ఉన్నా ఉన్నా ఉన్నా, తిన్నే తిన్నే. ఎత్తుకుంటున్నాయి చూసారా అది?
చూసారు కదా మా కుక్క పిల్లలు అన్నం ఎలా తింటున్నాయో. అవి ఇప్పుడే కళ్ళు తెరవలేదు కానీ అప్పుడే అన్నం తింటున్నాయండి. మా సుంత అయితే అన్నీ పెట్టేస్తుంది, యాపిల్స్ గుడ్డు అన్నీ తినిపించేస్తుంది. దానికి ఏం తినిపిస్తే అవి తినిపించేస్తుంది అనమాట. ఇంక ఇవి వచ్చి అయితే ముక్కలు పొద్దున్న కోసి ఎండలో వేసింది ఉల్లి పచ్చడికి.
ఏంటి మాన్యది? మా ఏంటది?
ఇంకా
గార్లిక్కా? తెలుగులో తెలుగులో ఏమంటారు?
వెల్లుల్లిపాయ.
ఆహా, ఇప్పుడు ఏం చేస్తున్నావేంటి?
అలా చూడు అత్తమ్మ, అత్తమ్మ చూడు.
ఇప్పుడు ఏం చేస్తున్నావు?
పికిల్. మిక్సింగ్ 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 చెప్పు.
మామిడికాయ
పచ్చడి కలుపుతున్నావా? తినొచ్చా మరి? తినటానికేనా? మనేం పెద్ద బావాని ఇప్పుడు నువ్వునా?
కుదారాలంటే మొక్కలు పర్లేదంటవా?
పర్వాలేదు.
నాశనమే ఇవాళ పచ్చడి ఇంకా అసలు ఎండలేదు ఎడలేదు.
వన్ సెవెన్ కాల్ చేస్తా.
రెండు వందలు.
సరే నువ్వు ఎన్నంటే అన్నీ కాల్చేనే తినేస్తాను.
నువ్వు వెళ్ళిపో మా పిల్లల దగ్గరికి వెళ్ళిపో, కుక్క పిల్లల దగ్గరికి వెళ్ళిపో,
ఏదో రకంగా అన్ని బలి చేసి ఇట్లా చేయకంటున్నా.
వెళ్ళిపో. కొడుతున్నావు ఏంటి అలాగా?
చూసారు కదా మా ఇంట్లో అయితే ఇలాగే ఉంటుందన్నమాట. ఇంక మా మాన్యతోటి మా పిల్లలతోటి ఇంక ఇలా ఏం చేస్తున్నామో తెలియకుండా చేస్తున్నాము. ఇవైతే ఎవరు ఎవరు ఏం చేస్తారు అసలు పచ్చడి అంటే ఒకళ్ళు ఇద్దరు కలుపుతారు, మా ఇంట్లో అలా లేదండి. అందుకేనేమో టేస్ట్ ఎక్కువైపోతుంది. మనం పెట్టిన ఆవకాయ పచ్చడి అయితే మాత్రం నిజంగా చాలా బాగుంది. ఇంక ఇప్పుడు ఈ ఉల్లి పచ్చడి మా అమ్మకేమో అసలు ఇలాంటి వాళ్ళు నచ్చవు. మా అమ్మ చాలా శుభ్రం, ఇంకెవ్వరిని రానివ్వదు. అందుకే మా మరదలే నన్ను కూడా రానివ్వదు. కానీ మా మాన్యగాడు అయితే మొత్తం రివర్స్ చేస్తున్నాడు అంతానే. ఇంక ఇక్కడైతే కొన్నేమో ఒకరు కొన్ని ఒకరు. ఇంక ఈరోజు పచ్చడి అయితే మా సుంతది కలుపుతుంది. కానీ ఈ పచ్చడి కూడా చాలా టేస్ట్గా వచ్చింది. కలిపిన తర్వాత రెండు రోజులు పోయిన తర్వాత తిన్నాం, చాలా బాగుంది. పచ్చళ్ళు అన్నీ బాగానే ఉన్నాయి కానీ మా ఇంట్లో పనులు అవ్వట్లేదు. ఇంకా పిల్లతో కుదర ఈ పిల్లలే ఒక పనే మాకంటే మళ్ళీ నా మూడు కుక్క పిల్లలు కూడా తోడైని ఇంకా అదైతే అక్కడే ఉంటుంది. ఇంకా పచ్చడి చూసారా ఎంత బాగుందో.
ఈ పచ్చడి అయితే చాలా బాగుంటుందండి. ముక్కలే ఒక రోజు ఆరితే సరిపోద్ది, కానీ మా అమ్మ పెట్టిన దాకా అలా అనుమానం మాట, ఆరిందా లేదా ఆరిందా లేదా. ఇప్పుడు ఈ పచ్చడి అయ్యే వరకు మా అమ్మకి దృష్టి అంతా ఈ పచ్చడి మీదే ఉంటుంది. ఇంకా సాయంత్రం అయ్యేసరికి అయితే మేము మళ్ళీ మేడ మీదకి వచ్చేసాం. మా నాన్న అయితే నీరు పెడుతున్నారు, ఇంకా అందుకని మేము కూడా అందరూ వచ్చేసాం. ఇది ఇది ఎందుకని నీరు పెడుతున్నారంటే ఫ్లోరింగ్ అయితే సరిగా చేయలేదండి. ఇల్లు కట్టినప్పుడు కరోనాలో కట్టారు, అప్పుడు కుదరలేదు, ఇంక అప్పటి నుంచి కుదరలేదు. ఇంక ఇప్పుడైతే చేయించారన్నమాట అండి. ఇంకా చేయించినప్పుడు తడపాలి కదా, ఇంక తడుపుతున్నారు. ఇంక ఈ లోపు అయితే నేను మా అన్యమ్మ వచ్చాము ఫస్ట్. ఇంక నా వెనకాల అందరూ వచ్చేసి ఇంక ఇక్కడ సీన్ రివర్స్ అయిపోయింది అన్నమాట. ఇంక మొత్తం ఫుల్ తడిచిపోయామన్నమాట మేము అందరూ.
కింద ఏదో బార్ బాబాయ్ బాబాయ్ అదే బాబా
అది మానియా
అది అది
నన్ను దిగిరా ఎరుపు.
ఏదన్నా పెట్టరా ఇలా ఇట్టేస్తుంటే ఎక్కడ వేస్తున్నావురా నువ్వు?
ఇంకో ఇంకో ఎలా పెడతావు చెప్తున్నా. ఇంకో ఇలా పెట్టు, ఇలా పెట్టు, ఇలా పెట్టా తిరుమల దానా మెంటల పిల్ల. ఎలా ఎలా ఏలు పెట్టు, అంతే.
కొట్టే చిన్న బావని కొట్టే.
అది నోరు చేసేస్తుంది
ఎలా పెట్టు, ఇలా నొక్కు. విక్రమార్కుడు వచ్చాడు.
అమ్మమ్మని తడిపే. అమ్మా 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 తడిపే.
ఇలా ఇలా నాన్న మీద పెడదాం, నాన్న మీద పెడదాం, నాన్న మీద పెట్టు.
వాడికి పట్టరా.
కూలింగ్
నువ్వు పెట్టాము నన్ను చెప్తున్నావు.
కింద కూలిపోయి ఉంటుంది.
మళ్ళీ లైఫ్ లైఫ్ లాంగ్ ఇస్తున్నారు కదా ఇది సిమెంట్
కంప్రెసర్ కింద పెట్టేది.
అది పైకి తీసుకుని తక్కువ బడ్జెట్లోనే క్వాలిటీ వస్తుంది.
అయ్యయ్యో ఒరే నాయనా కుర్చీ.
ఇంకా పైన అయితే ఇంకా చాలా అల్లరి అయిపోయింది. ఎందుకంటే ఫోన్లు ఉండగా కొంచెం తక్కువగా తీసుకున్నాం వీడియో, ఫోన్లు ఉండగా కొంచెం తక్కువగా ఎంజాయ్ చేసాం కానండి. ఇంక ఫోన్లు అన్నీ కిందకి పంపించేసి ఇంక ఎంత ఫుల్గా అంటే అంత ఫుల్గా ఇంక మా నాన్న మా అమ్మ అయితే ఫుల్ చివాట్లు మాకు. ఇంకా ఈయన లేరు, ఈయన ఉంటే ఇంకా పెడుదురు, ఇంకా సర్లే కదా ఇంకా వెళ్ళిపోదాం కిందకని చెప్పేసి ఎప్పటికో గంట గంట, ఎందుకంటే మా మాకు పర్వాలేదు కానీ మా అన్నయ్యగాడికి మళ్ళీ జలుబది చేసేద్ది కదా అని చెప్పేసి ఇంక తిడుతున్నారని చెప్పి కిందకైతే వచ్చేసాను. కిందకు వచ్చిన తర్వాత మళ్ళీ స్నాక్ టైం మా తమ్ముడు తెస్తానన్నాడు బయట నుంచి, వాడైతే తెచ్చేస్తాడండి, మమ్మల్ని ఎవరిని ఇబ్బంది పెట్టడో, ఎందుకులే తెచ్చేస్తే అయిపోద్ది కదా అన్నట్టు. ఇంకా మాకే రోజు ఇంకా అవన్నీ తిని బోర్ కొడితే ఇంకా పెద్దోడు నేను చేస్తాను ఈరోజు ఆనియన్ పకోడీ నాకు చెప్పండి అని చెప్పేసి ఇంకొకడే కొయ్యలేడు కదా ఉల్లిపాయలని మా వాళ్ళిద్దరైతే కోసుకుంటున్నారు. ఇదిగోండి మా పెద్దోడు రెసిపీ రోజు ఇది ఉల్లిపాయ పకోడీ మాట. అంటే చెప్పడం అన్నీ నేనే, కానీ టేస్ట్ అయితే మాత్రం చాలా బాగా వచ్చినాయి. మళ్ళీ పకోడీలు అవి తినేసిన తర్వాత మళ్ళీ ఇంకేం గుర్తొస్తాయో మాకు తెలియదు. ఇంకా అవన్నీ అయిన తర్వాత మళ్ళీ నైట్కి జల్దీ ఫైవ్ అన్నమాట. ఇంక రోజు ఇలాగే సరిపోతుంది. ఇంకా నైట్ ఒంటి గంట రెండు అవుతుంది మేము పడుకునేసరికి. మాతో పాటు మాన్యగడు కూడా ఉంటున్నాడు. ఇంక ఇలా ఉంటుందండి. వీడియోస్గా నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. బాయ్.